ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 146వ నామం నిష్ప్రపంచ. ప్రపంచం లేనిది శ్రీమాత అని అర్థము. శ్రీమాత నుండి పుట్టినది ప్రపంచము. ప్రపంచమనగా పంచభూతములతో విస్తారముగా ఏర్పడినది. పంచభూతములు ఆమెపై ప్రభావము చూపలేవు. ప్రపంచమనగా మొత్తం సృష్టి అను భావన కూడా ఉన్నది. అట్టి సృష్టికి కూడా ఆమె అతీతము. సృష్టి కానీ సృష్టి యందలి ఏ శక్తి గాని ఆమెపై ప్రభావం చూపలేవు. దైవమునకు జీవులకు గల ప్రధానమగు వ్యత్యాసములలో ఇది ఒకటి. జీవులపై గుణములు పంచభూతములు ప్రభావము చూపుచూనే ఉండును. జీవులు కూడా ఒకరిపైనొకరు ప్రభావం చూపుచూ ఉందురు. ఈ విధంగా జీవుడు అనేకానేక ప్రభావములకు లోనగుచుండును. ఒక పూట ఉన్నట్లు మనస్సు మరి ఒక పూట ఉండదు. కారణం జీవులు, సృష్టి వారిపై చూపు నిరంతర ప్రభావమే. కేవలం నిద్రయందు మాత్రమే ఎట్టి ప్రభావము సోకకయుండుట వలన జీవులకు విశ్రాంతి దొరుకుచున్నది. ఇతర సమయములలో ఏదియో ఒక విషయము వారి మనస్సులపై ప్రభావం చూపుచూ నడిపించుచూ ఉండును. దైవభక్తులు తమ నిరంతర నిశ్చల ఆరాధన ద్వారమున ఈ ప్రభావము నుండి బయల్పడుటకు ప్రయత్నింతురు. దైవముతో ఆత్మ ముడిపడియున్నప్పుడు ఇతర ప్రభావములేమియూ తమపై నుండవు. ముడి విడినప్పుడు ఏదియో ఒక భావన ద్వారమున సృష్టి, జీవులు, జీవులపై ప్రభావము చూపుచూ ఉందురు. అనన్య చింతనులు సృష్టియందు ప్రపంచ ప్రభావము లేక వర్తించుచుందురు. వారే సద్గురువులు, మార్గదర్శకులు. వారు శ్రీమాతకు ప్రియమగు భక్తులు. పై కారణముగా నిష్ప్రపంచ అగు శ్రీమాత అనుగ్రహం పొందుటకు ప్రపంచమున మునిగిన జీవులు శ్రీమాతను ఆరాధించుట మార్గము. సదరు ముఖద్వారమున ఆరాధించుట సౌలభ్యము. ప్రపంచము అంటే పంచభూతాల సమ్మేళనము. పరాశక్తి పంచభూతాలకు అతీతమైనది. పంచభూతాల శక్తులే తన్మాత్రలు. వీటితో కూడిన ప్రపంచం నాశనమవుతుంది. పరమేశ్వరి ఈ ప్రపంచంలో ఉంటూనే దానికి అతీతంగా ఉంటుంది. ఆమెకు ఈ తత్వాలు ఏవీ అంటవు. దేవికి వీటితో ఏ రకమైన సంబంధం లేదు. ఈ బ్రహ్మాండానికి అతీతంగా ఉంటూ సమస్త జగత్తును నడిపిస్తూ ఉంటుంది. అందుకే ఆమె నిష్ప్రపంచ అనబడుతోంది. నిష్ప్రపంచ అంటే ప్రపంచంతో ముడిలేనిది. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు ఇలా ఐదు ఐదు చొప్పున ఉన్నదే ప్రపంచం. వీటితోనే ఈ ప్రకృతి నిండి ఉంటుంది. అయితే వీటన్నిటికీ మూల ప్రకృతి అమ్మవారు. అయినా ప్రపంచ వస్తు సముదాయంతో ముడిపడి ఉండదు. అవి తన యందు ఉంటాయి కానీ తనవి కాదు. రకరకాల ఆభరణాల నిండా ఉండేది బంగారమే. ఆభరణాలు బంగారమునందు వివిధ ఆకారాల్లో పరిమాణాల్లో మలచబడి ఉంటాయి కానీ బంగారానికి ఆ నగల్లో ఇరుక్కుపోవలసిన గతి లేదు.
సొట్టలు, వంకరపోవడాలు, తెగిపోవటాలు నగలకు ఉంటాయి గాని బంగారానికి ఉండదు. అలాగే ప్రాపంచికమైన లక్షణాలు, విలక్షణాలు, రూపాలు, విరూపాలు మూల ప్రకృతి అయిన అమ్మవారికి ఉండవు. అమ్మవారికి ఏ ఆధారం లేకుండా ప్రకాశిస్తుంటుంది. అనగా అన్నిటికీ వెలుగును తానే పంచుతుంది. తనకు ఎక్కడ నుండి వెలుగు అవసరం లేదు. అలాగే ప్రపంచంలో ప్రతి అణువునందు తను ఉంటుంది. తనలో అన్నిటినీ నింపుకుంటుంది, ఆధారమవుతుంది. కానీ ఆమెకు ఎవరి ఆధారము ఆశ్రయము అవసరం లేదు. ఒక స్థలం అంటూ ఆ తల్లికి అవసరం లేదు. ఈ స్థలం కూడా తానే, ఆమెలో నిండి ఉన్నదే. వేరుగా ఏముంది ఈ సృష్టిలో ఆ తల్లికి? ఈ నామజపం చేయడం వల్ల ఏ ఆధారము నివాసము లేని వారికి ఒక ఆధారం దొరుకుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నా ఈ నామజపం నిత్యం తలుచుకుంటూ ఉంటే ఆ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్ప్రపంచాయై నమః అని చెప్పాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 147వ నామం నిరాశ్రయ. ఏ ఆశ్రయము లేనిది శ్రీమాత అని అర్థము. సృష్టిలోని ప్రతి జీవునికిని శరీరమే ప్రధానమగు ఆశ్రయమై ఉన్నది. అల్పులకు ఆస్తిపాస్తులు, కుటుంబము, బంధుమిత్రులు ఆశ్రయమై ఉండును. సంగమున కీర్తి ప్రతిష్టలు, పదవులు ఇత్యాదిని ఆశ్రయించి జీవించువారు ఇంకనూ పతనం చెందినవారే. కీర్తి, ప్రతిష్ట, పదవి, బంధుమిత్రులు, శరీరము కూడా తనపై ఆధారపడి ఉన్నవి కానీ వాటిపై తాను ఆధారపడి లేడు. ప్రధానంగా ప్రతి ఒక్కడునూ జీవుడు. జీవుడుగా జ్యోతిస్వరూపుడు. నత్త నుండి రసం స్రవించి నత్తగుల్ల ఏర్పడినట్లు తన నుండియే తన శరీరము, శరీర సంబంధంగా కుటుంబము, ఆస్తిపాస్తులు, బంధుమిత్రులు, పదవులు, కీర్తి ప్రతిష్టలు ఏర్పడుచున్నవి. వాటన్నింటికి తానాశ్రయము. తననాశ్రయించిన వానిపై ఆధారపడువాడు అల్పబుద్ధియే కదా. చక్రవర్తి సైనికునిపై ఆధారపడినట్లు, రాజు బంటుపై ఆధారపడినట్లు హీనముగా జీవించుట తనను తననాశ్రయింపక ఇతరములనాశ్రయించిన వారికి తప్పదు. శ్రీమాత నుండి కోటానుకోట్ల జీవులు లోకములు ఏర్పడినను వాటన్నింటికి తానాశ్రయమై నిలిచినదే కాని తాను దేనిని ఆశ్రయించదు. ఆమె శరీరమును కూడా ఆశ్రయించి ఉండదు. అందులకే ఆమె నిరాకార అని చెప్పబడినది. దేవతలు, ఋషులు, యోగులు కారణ శరీరమును కాని సూక్ష్మ శరీరమును కాని ఆశ్రయించి ఉందురు. మానవులు భౌతిక శరీరమును ఆశ్రయించి ఉందురు. కానీ మానవుల యందు, యోగుల యందు, ఋషుల యందు శ్రీమాతను ఆశ్రయించిన వారు ఆమె వలననే నిరాశ్రయ స్థితి పొందుదురు. వారి నిరాశ్రయత కన్నుమించినది. శ్రీమాత నిరాశ్రయత.
ఆధారము, ఆశ్రయము అని రెండు రకాల అవసరాలు మనకు ఉన్నాయి. పాత్రలో నీళ్లు ఉంటే నీళ్ళని ఆధేయమని, పాత్రను ఆధారమని, నీళ్లకు పాత్ర ఆధారమని అంటారు. కర్రకు తీగ అల్లుకొని ఉంటే తీగను ఆశ్రితము అని, కర్రను ఆశ్రయమని అంటారు. జీవుల ఆత్మకు జన్మించడానికి దేహము అవసరము. అలాగే ప్రపంచంలో మనం ఉండాలంటే కావలసినవి ఒకటి ఆధారము, రెండు ఆశ్రయము. చోటు, గాలి, వెలుతురు, నిప్పు, నీళ్లు, అన్నం ఇవి కావాలి. ఇవి ఆధారాలు. అలాగే ఉద్యోగం, ఇల్లు, వాహనము మొదలైనవి కూడా కావాలి. ఇవి ఆశ్రయాలు. ఈ ఆధార ఆశ్రయాలతో మన జీవనం ముడిపడి ఉంటుంది. బ్రతకడానికి ఆశ్రయం కంటే ఆధారం ముఖ్యం. ఈ ఆధార ఆశ్రయాలు రెండూ మనకు అమ్మవారే. కానీ అమ్మవారికి ఈ రెండు అవసరాలు లేవు. ఈ సృష్టి మొత్తం ఆ తల్లిపైన ఆధారపడి ఉంది. త్రిమూర్తుల శక్తి కూడా అమ్మవారే. ప్రతి ప్రాణిలోనూ శక్తి రూపంలో అమ్మవారు ఆధారంగా ఉన్నారు. కానీ ఆమె ఎవరి శక్తిని ఆధారంగా చేసుకొని లేదు, అవసరం కూడా ఉండదు. అందుకని ఆమె నిరాధార నిరాశ్రయ, ఏ ఆశ్రయమూ లేనిది అని ఈ నామానికి అర్థం. పరమేశ్వరి అన్నింటికీ తానే ఆశ్రయం ఇస్తోంది. తనకు వేరే ఆశ్రయం లేనిది. ఈ విశ్వమంతా ఎవరి యందున్నదో వారికి వేరే ఆధారము ఏముంటుంది? సమస్త జగత్తు శక్తిని ఆధారంగా చేసుకుని ఉన్నది. కాబట్టి శక్తికి వేరే ఆధారం ఉండదు. దేవి స్వయం ప్రకాశిత. ఆమెకు వేరే ఆశ్రయం లేదు. ఆమె నిరాశ్రయ. ఈ నామాన్ని జపించడం వల్ల కలిగే ఉపయోగం ఈ నామ వివరణలోనే ఉంది. నిరాశ్రయులైన వారికి, ఆధారం లేని వారికి ఈ నామజపం వల్ల ఆధారం దొరుకుతుంది. ఆధ్యాత్మిక సాధనలోని వారికి ఉన్న ఆటంకాలు తొలగి సిద్ధి పొందడానికి అమ్మవారే తోడుగా నడిపిస్తుంది. ఈ నామం చెప్పేటప్పుడు నిరాశ్రయాయై నమః అని నమస్కరించాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 148వ నామం నిత్యశుద్ధ. ఒక వస్తువునందు, ఒక వ్యక్తి యందు మనకు ఉండే మానసిక దృష్టి చేత ఆ వస్తువుకు పరిశుద్ధత్వం, అపరిశుద్ధత్వం ఉంటాయి. కానీ వాటి ఎందలి సర్వాంతర్యామిత్వం చేత అవి ఎప్పుడూ పరిశుద్ధములే. వాటి రసాయనిక విశేషణ చేత అవి ఎప్పుడూ పరిశుద్ధములే. అపరిశుద్ధ మూలకాలు అని వేరే ఉండవు. నైవేద్యం పెట్టే పండు మనం పరిశుద్ధమైంది అనుకుంటే అది చెట్టు మనం తిని వదిలేసిన విసిరేసిన విత్తనాలతో వచ్చిందే కదా. పశు విసర్జనాలు అపరిశుద్ధమని మనం అనుకుంటే అది చెట్లకు పరిశుద్ధమైన ఆహారం అవుతుంది కదా. కాబట్టి ఈ పరిశుద్ధము అపరిశుద్ధము అనేవి మన మానసిక దృక్పథం మీద ఆధారపడి ఉండే భావనలే కానీ సృష్టిలో అంతర్యామిగా ఉండే అమ్మవారు నిత్యశుద్ధురాలే.
మంగళకరమైన మంత్రాలకు ఉపయోగిస్తే అక్షరాలకు పరిశుద్ధత్వం, తిట్లకు అపరక్రియలకు ఉపయోగిస్తే అక్షరాలకు అపరిశుద్ధత్వం రాదు. అక్షరాలు ఎప్పుడూ శుద్ధమైనవే. అదేవిధంగా అన్నిటిలోనూ సర్వాంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా నిత్యశుద్ధురాలే. జీవుల యొక్క శరీరము మలినము కావచ్చు, కానీ అందులో ఆత్మస్వరూపము జగన్మాత. ఆమెకు ఎటువంటి మలినము అంటదు. ఆలోచన విధానం వల్ల బుద్ధికి మలినం అంటుతుంది. దానివల్ల ప్రవర్తన మారిపోతుంది. ఆలోచన ఎప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు చేసే పనులు మంచి పనులు చేస్తారు. జీవుడు చేసే పాపపుణ్యములకు మలినం అంటనిది, శాశ్వతమైనది అయిన జ్యోతిస్వరూపిణి అయిన ఆత్మ సాక్షీభూతమవుతుంది. ఆత్మసాక్షిగా అంటే దేవుని సాక్షిగా అని అర్థం. ఎల్లప్పుడూ శుద్ధమైనది అని ఈ నామానికి అర్థం. ఎల్లప్పుడూ శుద్ధస్థితి అందుండునది శ్రీమాత. ఎల్లప్పుడూ అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములందు అని అర్థము. శాశ్వతంగా శుద్ధమైనది. శుద్ధ అనగా మలినములు లేనిది. అజ్ఞానము, అహంకారము, కోరిక, వైషమ్యము, మోహము ఇత్యాది మలినములు లేకుండుటయే శుద్ధస్థితి. మాయ తాకనిది శుద్ధస్థితి. శ్రీమాతకు మాయ ప్రధానమగు పనిముట్టు. మాయతోనే సృష్టి నిర్మాణము, నిర్వహణము గావించుచుండును. మాయ ఆమెపై ఆధిక్యము కలది కాదు. సృష్టియందు మలినము తప్పనిసరి. సృష్టి కార్యము అగ్ని కార్యమగుటచే మసిబారుట కూడా జరుగుచుండును. అన్ని లోకములయందు కొద్దియో గొప్పగానో మలినముండుట తప్పనిసరి. దానిని ప్రతినిత్యము పరిశుభ్రపరచుకొనుట సాధన. బ్రహ్మాదులకైనను ఇది తప్పదు. త్రిమూర్తులు కూడా అప్పుడప్పుడు మాయామోహములను మలినము సోకినవారే అని పురాణములు తెలుపుచున్నవి. అట్టి మలినములు సోకని శాశ్వత శుద్ధత్వము ఇచ్చట చెప్పబడుచున్నది. జీవ చైతన్యము కూడా అట్టి శుద్ధత్వము కలిగి ఉన్నది. ఈ కారణము చేతనే జీవుడు దైవాంశయే కాని అతనిని ఆవరించి ఉండు అహంకారాది అష్ట ఆవరణలు మలినములను ఉత్పత్తి చేయుచుండునుండును. వీని ప్రభావము జీవునిపై నున్నప్పుడు అతని సహజ స్థితి జీవుడు కోల్పోవును. అతడు నిర్మలుడే అయినను శరీర సహవాసము వలన శరీర వాసనలు సోకుట జరుగుచుండును. శరీరము మలినములతో కూడినది. అందుండువాడు నిర్మలుడు. నిర్మలుడు నిర్మలుడుగానే ఉండవలెనన్నచో అహంకారాది భావనలు దాటవలెను. తానున్నాడు అని భావించు ప్రతి మానవుడు అహంకారియే. దైవమే తానుగా ఉన్నాడు. నిజమునకు దైవమే ఉన్నాడు. నేనుండుట మాయ అని నిత్యము తెలిసినవాడు నిత్యశుద్ధుడగును. అట్లగుటకు సాధన కావలెను. సాధన వలన సిద్ధి పొందువాడు జీవుడు. శ్రీమాత నిత్యసిద్ధ కావున నిత్యశుద్ధ. శుద్ధ అంటే మాలిన్యం లేనిది. పరమేశ్వరి సర్వకాల సర్వావస్థలలోనూ మాలిన్యం అంటనటువంటిది.
అత్యంత మలినో దేహో దేహీ చాత్యంత నిర్మల దేహము మిక్కిలి మలినమైనది. ఆ దేహమునందుండేవాడు నిర్మలుడు అని స్మృతిలో చెప్పబడింది. అందుచేత దేహం మలినమైనదైనప్పటికీ ఆ దేహంలో ఉండే పరాశక్తి నిర్మలమైనది. ఏ రకమైన మాలిన్యం లేకుండా నిర్మలంగా ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉంటుంది. అందుకే ఆమె నిత్యశుద్ధ. ఈ నామజపం వల్ల చేసిన పొరపాట్ల నుండి సరిదిద్దుకునే మార్గం చూపిస్తుంది. సహనము, క్షమాగుణము అలవాటవుతుంది. మంచి ఆలోచన, ఏకాగ్రత పెరుగుతుంది. వ్యాపారంలో కానీ చేసే వృత్తులలో కానీ అవరోధాలు తొలగిపోతుంది. కీర్తి లభిస్తుంది. ఈ నామం చెప్పేటప్పుడు నిత్యశుద్ధాయై నమః అని నమస్కరించాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 149వ నామం నిత్యబుద్ధ. వెలగడం, మెలకువ రావడం, అర్థమవడం ఇవన్నీ ఒకే తత్వాన్ని సూచించే విషయం. జ్ఞప్తికి రావడమన్నా, మెలకువ రావడమన్నా, అర్థమవడమన్నా ఒకటే. ఇవన్నీ మనలోని జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారి నిత్య బుద్ధి లక్షణాన్నే సూచిస్తాయి. మన బుద్ధికి అమ్మవారి తేజస్సు సగం తెలుసు. ఆ పైన తేజస్సు బుద్ధే. మనకు మనస్సు ఎక్కువ, బుద్ధి తక్కువ ఉంటాయి. మనస్సు లేకుండా అంతా బుద్ధే ఉంటే నిత్య బుద్ధ అనే స్థితి వస్తుంది. పుట్టిన సద్బుద్ధి దైవానుగ్రహమని, మన పురుష ప్రయత్నం దైవానుగ్రహం వల్ల అనుకూలించిందని అనుకోవాలి. కానీ చాలా వరకు జీవులు అంతా తామే చేశాము అనుకుంటారు. ఏదైనా సమర్థవంతంగా జరిగే పనికి అమ్మవారు అనుగ్రహం అని తెలుసుకోవాలి. ఒక వ్యక్తి మంచి ఆలోచన కలిగిన బుద్ధి ఉంటే అందులో దైవం నిలుస్తుంది. అలాగే చెడు ఆలోచనల్లో దయ్యం ఉంటుంది. ఏది మనలోకి రానివ్వాలో అది మన చేతిలోనే ఉంటుంది. మంచి ఆలోచన, మంచి ప్రవర్తన సన్మార్గంలోనే నడిపిస్తుంది. దానికి కారణం వారి వెంట దైవం తోడుగా ఉండటం. అమ్మవారు అన్ని అవకాశాలను ప్రతి జీవికి కలిగిస్తుంది. అది సద్వినియోగం చేసుకునే బుద్ధి, జ్ఞానం వ్యక్తికి ఉండాలి. అలా ఉండాలి అంటే సదా ఆ తల్లిని శరణు వేడాలి. అప్పుడు గుర్తుంచే శక్తి కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. నిత్య జ్ఞాన స్వరూపురాలు అని ఈ నామానికి అర్థం. శ్రీమాత శాశ్వత బుద్ధి స్వరూపిణి అని అర్థం. జ్ఞాన స్వరూపిణి అని అర్థం. శుద్ధత్వం వలె బుద్ధత్వం కూడా శ్రీమాత సహజ స్థితి. ఆమె బుద్ధి స్వరూపిణి కనుక బుద్ధి ప్రచోదనం చేయమని ఆమెను ఆరాధించుట జరుగుచున్నది. అందులకే గాయత్రీ మంత్రం. శుద్ధి బుద్ధి అనునవి ఒకదాని వెంట ఒకటి కలుగు సిద్ధులు. శుద్ధి నిత్యము గావించుకొనుచుండవలెను. అన్నమయ ప్రాణమయ మనోమయ కోశముల శుద్ధి శ్రద్ధతో గావించుకొనుచు బుద్ధి ప్రచోదనమునకు ప్రయత్నించుట సాధన.
బుద్ధిని గొని శుద్ధిని సాధించుట, శుద్ధితో బుద్ధిని ఆహ్వానించుట నిత్యం జరుగవలెను. అట్టివారికే సంసారము నుండి తరించుటకు వీలగును. జైనమతమున తరణమును చెందుటకు ఆరాధించు శ్రీమాతను తారాదేవి అని పిలుతురు. శుద్ధబుద్ధులు అను తీర్థంకరులు తారాదేవి అనుగ్రహముచే తరించిరని తెలుపబడుచున్నది. శుద్ధి బుద్ధి తరించుటకు ముఖ్యమని తెలియవలెను. ఈ కారణముగనే నిత్యశుద్ధ, నిత్యబుద్ధ అను నామములు వరుసగా పేర్కొనబడినవి. బుద్ధి అంటే జ్ఞానము. పరమేశ్వరి నిత్య జ్ఞాన స్వరూపిణి కాబట్టి పరమేశ్వరి నిత్యబుద్ధ అని చెప్పబడింది. ఈ నామజపం వల్ల మంచి బుద్ధి కుశలత కలుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు ఏదైనా త్వరగా మర్చిపోయే మతిమరుపు ఉన్నవారికి ఈ నామజపం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ నామం చెప్పేటప్పుడు నిత్య బుద్ధాయై నమః అని నమస్కరించాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేటి నామపారాయణం 150వ నామం నిరవద్య. ఆ జగన్మాత పరిపూర్ణమైన జ్ఞానస్వరూపిణి. ఎటువంటి లోపము కానీ అజ్ఞానము కానీ ఆమెకు ఉండదు. ఆ తల్లిని శరణు వేడిన వారికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించి లోపాలు తొలగించి నరకంలో పడకుండా కాపాడుతుంది. ఆ తల్లి చేసిన సృష్టి రచనలో పాలనలో ఎటువంటి లోపము లేదు. ఎలా అయితే బంగారు అపరంజి స్వచ్ఛంగా ఉంటుందో అలానే ఆ తల్లి కూడా స్వచ్ఛంగా ఉంటుంది. దానితో తయారు చేయబడ్డ బంగారు ఆభరణాలకి ఎలా అయితే రూపాలు తయారు చేసి దానికి వంకలు పెడతారో అలా మనలో అనేక లోపాలు ఉంటాయి. కానీ బంగారంలో లోపం ఉండదు. అవద్య అంటే దోషము అని, అజ్ఞానము అని అర్థము. నిరవద్య అంటే దోషము లేనిది అని అర్థము. అమ్మవారు అన్ని విధాలా పరిపూర్ణమైన సలక్షణాలతో ఉండే సౌందర్యం. ఏ విషయంలో దేన్ని పోల్చాలన్నా, ఎవరి వ్యక్తిత్వ సౌందర్యాదులు చెప్పాలన్నా అమ్మవారినే అన్నిటికీ ప్రమాణంగా అంటే కొలబద్దగా తీసుకోవాలి. ఆఖరికి సాముద్రిక శాస్త్రం కూడా అమ్మవారిని ప్రమాణం తీసుకుని రాయబడినదే. కాబట్టి అమ్మవారిలో వంక పెట్టేవి, నిందింపదగినవి ఏముంటాయి? ఈ విధంగా అర్థం చేసుకోవడం ఇంకో పద్ధతి. నిందింపతగినది కానీ వంక పెట్టుటకు కానీ ఏదీ లేనిది అని ఈ నామానికి అర్థము. అవద్య అంటే దోషము. దీనికి కారణము అవిద్య అంటే అజ్ఞానము. అజ్ఞానులైన జీవులకు అనేక రకాలైన దోషాలు సంక్రమిస్తాయి. ఇవన్నీ అజ్ఞానం వలనే కలుగుతాయి. పరమేశ్వరి జ్ఞానస్వరూపిణి. ఆమెకు అజ్ఞానం లేదు. అందుకని ఈ రకమైన దోషాలేవి ఆమెను అంటవు. పరబ్రహ్మ నిరవద్యం నిరంజనం అని చెప్పబడింది.
అవధ్య అనేది ఒక విధమైన నరకం. ఈ రకమైన నరకాన్నుంచి తన భక్తులకు విముక్తిని ప్రసాదించేది పరమేశ్వరి. కూర్మ పురాణంలో తస్మాదహర్నిశం దేవీం సంస్మరేత్ పురుషో యది నయాత్యవద్యం నరకం సంక్షీణ శేషపాతకః. అహర్నిశలు దేవిని స్మరించేవాడు సమస్త పాపాల నుండి విముక్తుడై అవధ్య నరకము పొందడు. లింగ పురాణంలో మాయాం తాస్యైవ ఘోరాద్యా అష్టావింశతి కోటయః నరకానామవధ్యానాం పచ్యం తేత్యాసు పాపినః. పరమేశ్వరుని ఆశ్రయించనటువంటి పాపులు 28 కోట్ల సంఖ్యలో గల అవధ్య నరకములందు పడిపోతారు. పరమేశ్వరిని ఆశ్రయించిన వారు అవధ్య నరకాలలో పడరు. అందుకే ఆమె నిరవధ్య, దోషరహిత, నిందకు అతీతమైనది శ్రీలలిత అని అర్థము. అవధ్య అనగా అవిద్యా వికారము వలన పుట్టిన నింద. శ్రీమాత విద్యా అవిద్యా స్వరూపిణి. అవిద్య యందు వసించుచూ ఉన్నప్పటికీ అవిద్యా ప్రభావము ఆమెనంటదు. మట్టి ఎందున్నను బంగారము బంగారమే కదా. అవిద్యా వికారము కలవారు అవధ్యా నరకముల వసింతురు. కారణమేదైనను అన్నమయ ప్రాణమయ మనోమయ కోశములయందు వడుకుట ఉన్నవారందరూ అవధ్య నరకవాసులే. నిత్యము చింత, దుఃఖము, బాధ, భయము, ద్వేషము, ఈర్ష్య, గర్వము, అసూయ ఇత్యాది భావములలో సతమతమగు వారందరూ అవధ్యా నరకమున జీవించుచున్నవారే. శ్రీమాత నిరవధ్య అగుటచే ఆమెనాశ్రయించి ఆరాధించువారు పాపకూపములైన ఈ భావముల నుండి విముక్తి పొందెదరు. ఆమెనాశ్రయించుట వలన, సతతము స్మరించుట వలన దోషరహితులై జీవింపగలరు. అనుభవమగు భావములు శ్రీదేవి భక్తులను సోకవని శ్రీ సూక్తము కూడా చాటి చెప్పుచుండును. న క్రోధో నచ మాత్సర్యం. నిందించుటకు కానీ వంకపెట్టుటకు కానీ ఏదీ లేనిది అని ఈ నామానికి అర్థం. ఈ నామజపం వల్ల లోపాలు తొలగిపోతుంది. అజ్ఞానం తొలగి వివేకం పెరుగుతుంది. గర్భవతిగా ఉన్నవారు జపిస్తే ఎటువంటి గుణదోషాలు లేని సంతానం కలుగుతుంది. ఈ నామం చెప్పేటప్పుడు నిరవధ్యాయై నమః అని నమస్కరించాలి. ఓం శ్రీ మాత్రే నమః.